భారతదేశ రాష్ట్రపతి గారిని అంటే ఇండియన్ ప్రెసిడెంట్ను ఏ విధంగా ఎన్నుకుంటారు, ఎవరు ఎన్నుకుంటారు? ముందుగా ఇండియన్ ప్రెసిడెంట్కి సంబంధించిన ఎలక్షన్ ఏదైతే ఉంటుందో ఈ ఎలక్షన్ను ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నిర్వహిస్తుంది. ఇక్కడ భారతదేశ రాష్ట్రపతి గారిని అన్ని రాష్ట్రాల్లోని ఎలక్టెడ్ ఎమ్మెల్యేస్ ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ, వీళ్ళే కాకుండా union territories Delhi and Puducherry ఈ రెండు యూనియన్ టెరిటరీస్ కదా, వీటికి కూడా అసెంబ్లీస్ ఉంటాయి. ఇందులోని ఎలక్టెడ్ ఎమ్మె ఎమ్మెల్యేస్ వీళ్ళే కాకుండా రాజ్యసభలోని ఎలక్టెడ్ ఎంపీస్ అలాగే లోక్సభలోని ఎలక్టెడ్ ఎంపీస్ వీళ్ళందరూ కలిసి ఒక రాష్ట్రపతి గారికి ఓట్లేసి ఒక రాష్ట్రపతిగా ఎన్నుకుంటారు. ఇక్కడ రాష్ట్రపతి గారి ఎన్నిక ఏ విధంగా జరుగుతుందంటే బ్యాలెట్ పేపర్ ద్వారా జరుగుతుంది. ఎవరైతే ఎమ్మెల్యేస్ ఎంపీస్ ఉంటారో వీళ్ళందరికీ బ్యాలెట్ పేపర్స్ ఇస్తారు, దాని ద్వారానే ఈ ఓట్లు అనేది వేస్తారు. ఇక్కడ ఈ బ్యాలెట్ పేపర్ అనేది సీక్రెట్గా జరుగుతుంది, ఎవరు ఎవరికి ఓటేస్తారు అనేది తెలియకుండా జరుగుతుంది. ఇక్కడ రాష్ట్రపతి గారి ఎన్నిక ఏ విధంగా జరుగుతుంది అంటే proportional representation system by a single transferable vote, అంటే ఓట్ అనేది వేరే వాళ్ళకు ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇది ఎప్పుడు వర్క్ అవుతుంది అంటే రాష్ట్రపతిగా పోటీ చేసే వాళ్ళు ముగ్గురు లేదా నలుగురు, అంటే ఇద్దరు కన్నా ఎక్కువ మంది పోటీ చేస్తేనే ఈ ప్రొపోర్షనల్ రిప్రజెంటేషన్ సిస్టమ్ అనేది వర్క్ అవుతుంది. ఇక్కడ మన భారతదేశానికి మొట్టమొదటి రాష్ట్రపతి ఎవరు అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.